బాల నేరస్తుడికి ఉన్న చట్టాలు, వాటిని ఎలా ఉపయోగించాలనే దానిపై ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలని జిల్లా ప్రధాన న్యాయమూర్తి ఏ భారతి అన్నారు. నగరంలోని జిల్లా కోర్టు న్యాయ సేవాధికారి సంస్థ సమావేశ మందిరంలో బాల నేరస్తుల చట్టాలపై జిల్లా పోలీసు అధికారులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని న్యాయమూర్తి భారతి జ్యోతి ప్రజ్వలనం చేసి ప్రారంభించారు.
జాతీయ న్యాయ సేవాధికార సంస్థ, రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ, జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో బాల కార్మికులపై ఉంటున్న ప్రభావాలు తెలుసుకొని బాల నేరస్తుల్లో అవగాహన చేసి వారిలో మంచి మార్పు తీసుకురావడం కోసం కృషి చేయాలని భారతి అన్నారు. బాల నేరస్తులుగా ఎందుకు మారుతున్నారు అనే దానిపై అధ్యయనం చేయాలని అన్నారు. వారి కుటుంబ పరిస్థితులు, స్నేహితుల అలవాట్లు వాటిని ముందుగా గుర్తించాలని అన్నారు. ఒకరోజు శిక్షణలో బాల నేరస్తుల చట్టాలపై అవగాహన చేసుకోవాలని, ఎక్కడైనా నేరాలు జరిగితే కారణాలు తెలుసుకొని భవిష్యత్తులో బాల నేరస్తులుగా ఉండకుండా ఉండేందుకు దోహదపడాలని అన్నారు. శిక్షణ కార్యక్రమంలో ప్రిన్సిపల్ జడ్జి భానుసాయి, న్యాయ సేవాధికార సంస్థ కన్వీనర్ శ్యాంబాబు, డిఎస్పీ శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
ఇదంతా జరిగింది. కొన్ని పోక్సో కేసెస్ అవుతాయి, పిల్లలు పిల్లల్ని అబ్యూస్ చేసిన చిన్న పిల్లలు. తర్వాత ఈ యాక్ట్ ఏంటంటే మనకి 2000 తెలుసు, అందులో ఉన్న 5 నిందితుల్లో ఒక నిందితుడు అతను చైల్డ్, అదే మన
క్లుప్తంగా వివరించారు. ఇప్పుడు ఈ
లేడీస్ అని వాటిల్లో వీటిల్లో అందరు ఉన్నారు. నిన్న సార్ ఒక 2-3 డేస్ బ్యాక్ ఇట్లా.
పిల్లల్లో ఈ క్రిమినల్ బిహేవియర్ అనేది, అలాగే కొంత బ్యాడ్ కంపెనీ, చెడ్డ స్నేహితులు, అలాగే మన సొసైటీలో జరుగుతున్న కొన్ని ఇష్యూస్, ఇవన్నీ కూడా చైల్డ్ అట్రాక్ట్ అవుతారు. అవుతూ వాళ్ళు ఏంటంటే ఇప్పుడు మనకు తెలుసు, మనం ఇంటర్నెట్లో కూడా ఈ సామాజిక మాధ్యమాల్లో చాలా రకరకాల మనకి ఈ పార్న్ వీడియోస్ అని, ఈ వీడియోస్ ఇవన్నీ రావటం వల్ల ఏంటంటే వాళ్ళకి మంచి చెడు తెలియని ఏజ్లో ఈ చిన్నపిల్లల మైండ్ వాళ్ళు అట్రాక్ట్ అవ్వటం, అలాగే పిల్లలు డ్రగ్స్కి అడిక్ట్ అవటం, స్కూల్స్లో కాలేజెస్లో డ్రగ్స్కి అడిక్ట్ అవటం, వాళ్ళ దగ్గర ఏంటంటే థెఫ్ట్. ఇప్పుడు ఒక సెల్ ఫోన్ ఉంటుంది, ఆ పిల్లవాడికి ఏంటంటే సెల్ ఫోన్ చూడగానే అట్రాక్ట్ అవుతాడు, వాడు కొనుక్కోవాలని ఉంటుంది, వాడి దగ్గర పేరెంట్స్ డబ్బులు ఇవ్వలేని పరిస్థితిలో ఉంటాడు, పక్కవాడి జేబులో డబ్బులు దొంగిలించటం, అలాగే థెఫ్ట్స్ చేయటం, ఇలాంటి అఫెన్సెస్ అన్నీ కూడా మనకి చైల్డ్ చేసినప్పుడు మనం వాళ్ళ మీద ఏ రకంగా ట్రీట్ చేయాలి అనేదే మనం ఈ రోజున మనకి ఏంటంటే ఇక్కడ ట్రైనింగ్ కార్యక్రమంలో మనకి మా జేజేబీ డీల్ చేస్తున్న సెకండ్ ఏడిఎం గారు భానుసాయి గారు, అలాగే మన లేడీ సర్వీసెస్ సెక్రటరీ గారు, వీరందరూ కూడా ఈ చిల్డ్రన్ కేసెస్ డీల్ చేసేటప్పుడు మనం జువెనైల్ కాన్ఫ్లిక్ట్ ఇన్ లా deal చేయటం ఎలాగా.
ఒక చైల్డ్ ఇన్వాల్వ్ అయితే ఏ విధంగా మనం గైడ్లైన్స్ ఉండాలి అనేటువంటి విషయంలో ఈరోజు ట్రైనింగ్ ప్రోగ్రామ్ కోర్టు వాళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ చైల్డ్ అనేటువంటి అతను ఇన్వాల్వ్ అయిన అప్పటి నుంచి మనం అతన్ని ఏ విధంగా పిలవాలి అనేటువంటిది మామూలుగా అయితే మనం వేరే వేరే కేసులలో అక్యూజ్డ్ అంటాము, ముద్దాయి అంటాం. కానీ ఈ కేసులలో ఏమని పిలవాలి అనే దగ్గర నుంచి కూడా మనకు ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి. ఈ ట్రైనింగ్ క్లాస్లో కొద్దిగా శ్రద్ధగా వినండి. మళ్ళీ విన్న తర్వాత కూడా లాస్ట్లో కూడా మనము ఒకసారి రివ్యూ చేసుకుందాం. మళ్ళీ కూడా ఒక్కొక్కరు ఏమేమి అర్థం చేసుకున్నారు అనే విషయాలు కూడా చూసుకుందాం. శ్రద్ధగా వినండి. మధ్యాహ్నం నుంచి మన సుపీరియర్ సీనియర్ ఆఫీసర్లు కూడా వస్తారు. శ్రద్ధగా వినండి. ప్రతి పాయింట్ని ఏజ్ దగ్గర నుంచి ఒక చైల్డ్ ఇన్వాల్వ్ అయితే ఏ చైల్డ్ అంటే ఎంత ఏజ్ ఉండేటువంటి చైల్డ్ని జూనియర్ కింద మనము ట్రీట్ చేస్తాము. అక్కడ నుంచి వారి పట్ల మనము సంభాషణ మనం ఎట్లా సంబోధించాలి అనేటువంటి దగ్గర నుంచి వారి విషయంలో మనం కోర్టులో ఇక్కడ మన ప్రొడ్యూస్ చేసే దగ్గర నుంచి లీగల్ ప్రాసెస్ ఎట్లుంటుంది అనేటువంటిది కొద్దిగా శ్రద్ధగా ఉండండి. ఎందుకంటే ఇందులో మనం ఏదైనా పొరపాట్లు చేస్తే కొద్దిగా సివియర్గా ఉంటుంది, సీరియస్గా ఉంటుంది అన్నట్టు. మామూలు ముద్దాయి విషయంలో వేరు, చైల్డ్ విషయంలో వేరు అన్నట్టు. కొద్దిగా శ్రద్ధగా ఉండండి.